Hi viewers, ఈరోజు ఈ వీడియోలో ఇంకా మనం గుడ్ బై టు వాట్సాప్, ఒక విధంగా వాట్సాప్ అనే దానికి ఇంకా స్వస్తి పలకాల్సిన టైం అయితే వచ్చేసింది. కారణం ఏంటంటే ఇప్పటిదాకా మనం వాట్సాప్ని పర్సనల్గా కానీ లేదంటే పబ్లిక్గా కానీ చాలా వాటికి వాడుకుంటున్నాం, మనం నచ్చినట్లు వాడుకుంటున్నాం. ఇకపై నుంచి ఎలా అంటే మనకు నచ్చినట్లు కాదు, వాళ్ళు చెప్పినట్లు మనం వినాల్సిన బాధ్యత అయితే కొంతవరకు ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఇటీవల ఫేస్బుక్లో మీకు వాట్సాప్లో కూడా ఒక మెసేజ్ వచ్చి ఉంటుంది. అదేంటంటే ఫేస్బుక్తో మెర్జ్ చేస్తున్నట్టు సర్వర్స్కి వాట్సాప్ యొక్క ఇంజన్ని ఫేస్బుక్తో మెర్జ్ చేస్తున్నట్టు చూపించడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణంతో పాటు వాళ్ళు అదేమంటే డేటా ప్రొటెక్షన్ కోసం ప్లస్ సర్వరు టెక్నికల్ ఇష్యూస్ ప్రకారం చేస్తున్నామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నమ్మశక్యం అని చెప్పలేము. కానీ ఇటీవల దాకా జరిగిన ప్రాబ్లం పరిస్థితులు ఏంటంటే ఏదైనా ఒక కంటెంట్ అనేది ఇద్దరి మధ్య పంపించినప్పుడు ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అనేది ఉంటుండేది. సో ఒక వ్యక్తి ఒక ఫైల్ పంపించారు అనుకోండి, అది నెక్స్ట్ వ్యక్తికి వెళ్ళేదాకా అది డీక్రిప్ట్ చేయడానికి పాసిబిలిటీ ఉండేది కాదు. సో కొంత ప్రివిలేజ్ అనేది బాగుండేది, ప్రైవసీ కూడా బాగుండేది. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అప్డేట్స్ ప్రకారం ఏంటంటే మన డేటాబేస్, మన కాంటాక్ట్స్ ఏదైతే మనము వాట్సాప్ ఇన్స్టాల్ చేసిన టైంలో యాక్సెస్ చేస్తామో ఆ కంటెంట్ మొత్తము ఆటోమేటిక్గా ఇక అంటే రైట్స్ ఇస్తాం అక్కడ. ఏమని అలో లైక్ కెమెరాని, లైక్ పిక్చర్స్ని అన్నింటినీ అలో చేస్తాం కదా ఇన్స్టాలేషన్ చేసినప్పుడు యాక్సెప్ట్ అని చేస్తాం. అక్కడ చెప్పు ఉంటుంది ఏమేమి యాక్సెప్ట్ చేస్తుందని. ఆ ప్రివిలేజ్ అని దానికి పర్మిషన్స్ ఇచ్చాం కాబట్టి రేపటి నుంచి మన డేటాను కూడా వాళ్ళు తస్కరించేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా. అది మార్కెటింగ్ స్ట్రాటజీస్ ప్రకారం మనం తీసుకున్న కాంటాక్ట్స్ని వాళ్ళు ఏ విధంగా వాడుకోవచ్చు. అది ఇప్పటికీ చాలా కంపెనీస్ అలాగే చేస్తున్నాయి, బట్ అందరికీ తెలియదు ఆ విషయం. మనం ఏదైతే ఒక యాప్ ఇన్స్టాల్ చేస్తామో అది నేనైనా మీరైనా ఎవరైనా ఈ ఇన్ఫర్మేషన్ ఎవ్రీథింగ్ వాళ్ళ డేటాబేస్లో అనేది స్టోర్ అవుతుంది. సో మనం ఈ రోజు నుంచి ఇంకేంటంటే బై బై వాట్సాప్ చెప్పేసుకొని welcome to signal అనే దానికి వెళ్ళడం చాలా మంచిది. దానికి కారణం ఏంటంటే సేమ్ దీంట్లో వచ్చే ఫీచర్స్ సిగ్నల్లో వస్తున్నాయి. అట్లాగే మనకి స్టేటస్లు కానీ లేదంటే మన గ్రూప్స్ క్రియేట్ చేసుకోవడంలో కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. నేను ఇంకటి నుంచి రేపు ఫిబ్రవరి 7th మనం ఓకే చేసినా లేదంటే దాన్ని డిక్లైన్ చేసినా దాన్ని పోస్ట్ పోన్ చేసినా కూడా ఆఫ్టర్ ఫెబ్ 7 తర్వాత నుంచి మీరు మ్యాండేటరీగా అది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ కాదు మీ అకౌంట్ డిలీట్ అవుతుంది. మళ్ళీ రిజిస్టర్ చేసేటప్పుడు ఆ ప్రివిలేజ్ కూడా వాళ్ళు పర్మిషన్స్లో ఎంటర్ చేస్తుంటారు కాబట్టి ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. దాన్ని ఏం ఎక్సెప్షన్స్ ఇవ్వడానికి ఉండదు. ఇప్పుడు ఇవి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మన డేటాబేస్ అనేది బ్రీచ్ చేయడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. సో ఒక్కొక్క కొందరు ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే అది ఆల్రెడీ జరుగుతుంది కదా, దాని పెద్ద విషయం కాదు అని చెప్తున్నారు. బట్ ఎనీవే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళిపోతున్నప్పుడు చాలా ప్రమాదంలో ఉంటాం. సో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు మనం సిగ్నల్లో ఉండే ఫీచర్స్, అదేవిధంగా సిగ్నల్లో ఉన్న గ్రూప్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలనే విషయానికి వద్దాం. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నాను. మీరు కావాలంటే జస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ప్లే స్టోర్లో సిగ్నల్ అని టైప్ చేశారంటే సో మనకి ఇలా యాప్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత యాజ్ యూజువల్గా ఇప్పటిదాకా మీరు వాట్సాప్లో ఎలా అయితే రిజిస్టర్ చేసుకుంటారో అలాగే దీన్ని కూడా ఇన్స్టాల్ కొడతారు. ఇన్స్టాల్ అయిన తర్వాత మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే దాని నుంచి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఆటోమేటిక్గా అదే తీసేసుకుని ఇన్పుట్ మీకు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. అక్కడ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత ఏముంటుంది అనేది ఏంటంటే అక్కడ your name అని అడుగుతుంది. అక్కడ మన నేమ్ అని ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసి నెక్స్ట్కి వెళ్తే ఈ వ్యూ అనేది వస్తుంది, లేఅవుట్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ ఆప్షన్స్కి వస్తే మీకు ఇక్కడ కెమెరా అని ఉంది, రైట్? సో కెమెరా ఉంది, అలాగే మెసేజ్. సో ఇక్కడ మెసేజ్ చూస్తే ఇప్పుడు ప్రీవియస్గా నా దగ్గర ఈ కాంటాక్ట్స్ అందరూ సిగ్నల్ వాడుతున్నారని చెప్పి నా ఎవరైతే ఇక్కడ మీరు గమనించారు కదా, లెఫ్ట్ రైట్ ఈ పాయింటర్లో మీకు ఇక్కడ కాంటాక్ట్స్ అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఎవరెవరు ఉన్నారనేది. అలాగే ఇంకా గ్రూప్స్ క్రియేట్ చేసుకోవాలంటే మటుకు పైన టాప్లో 3 డాట్స్ ఉంటాయి. ఈ డాట్స్ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు new group, mark all read, invite friends settings ఉంటుంది. న్యూ గ్రూప్లోకి వెళ్ళి ఆ గ్రూప్లో ఎవరెవరిని యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ మీ కాంటాక్ట్ లిస్ట్ అనేది వస్తుంది. ఎవరైతే ఇప్పటిదాకా సిగ్నల్ లోడ్ చేసుకున్నారో వాళ్ళందరూ కాంటాక్ట్స్ చూపిస్తుంది. వాళ్ళందరూ సెలెక్ట్ చేసేసుకొని మన గ్రూప్ అనేది క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ గ్రూప్కి ఒక నేమ్ ఇస్తే యాక్చువల్ టెలిగ్రామ్లో చేస్తుంటాం కదా, ఆ టెలిగ్రామ్లో చేసినట్లు సేమ్ దీంట్లో చేసేసుకోవడమే, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. సెట్టింగ్స్ విషయానికి వస్తే మీకు ఇక్కడ ఫోటో మార్చుకోవాలంటే ఫోటో చేంజ్ చేసుకోవచ్చు, లేదంటే నేమ్ మార్చుకోవాలన్నా నేమ్ అవన్నీ మార్చుకోవచ్చు. నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోవాలంటే ఆన్లో పెట్టుకోవచ్చు, ఆఫ్ కావాలంటే ఆఫ్ చేసేసుకోవచ్చు. At the same time SMS and MMS ఉంది కదా, సో ఇక్కడ SMS delivery reports, request a delivery report for each SMS message you send. మనం SMS పంపించినప్పుడు ప్రతిదానికి రిప్లై రావాలంటే డెలివరీ రిపోర్ట్స్ చేరిందా లేదని తెలియాలంటే మనం అక్కడ ఆన్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఆటోమేటిక్గా బ్లూటిక్ వస్తుంది కదా, అలాగే ఇక్కడ రిప్లై వస్తుంది అనమాట. సెకండ్ థింగ్, ప్రైవసీకి వచ్చిన తర్వాత మీకు ఇక్కడ స్క్రీన్ లాక్ ఉంది, screen lock initiative time out ఉంది. అదేవిధంగా ఇన్కాగ్నిటో కీబోర్డ్ అంటే మీరు ఏదన్నా కీబోర్డు మనం ఇక్కడ ఎంటర్ చేస్తే ఫిజికల్గా ఎంటర్ చేసేటువంటి ఏదైనా బగ్గు లేదంటే హ్యాకర్స్ ఏదైనా హ్యాక్ చేస్తారనుకున్నప్పుడు వర్చువల్ కీబోర్డ్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ కీబోర్డ్ నుంచి మనం వర్క్ చేసుకోవచ్చు. అలాగే communication, always relay calls, read receipts and receipts అంటే ఎవరైనా చదివిన తర్వాత బ్లూటిక్స్ రావాలంటుంది కదా అలాగనమాట. అలాగే ట్రయింగ్ ఇండికేటర్స్ ఆల్రెడీ ఇవన్నీ మనం ఏదైతే దీంట్లో ఉన్నాయో what is called it వాట్సాప్లో ఉన్నాయో వాట్సాప్లో ఉన్న ఫీచర్స్ అన్నీ ఉన్నాయి. అలాగే బ్లాక్డ్ యూజర్స్ ఉంది. ఇక్కడ మనం ఎవరన్నా వద్దనుకుంటే బ్లాక్డ్ యూజర్స్ని యాడ్ బ్లాక్ యూజర్కి వెళ్ళి ఆ వద్దనుకున్న పర్సన్ని యాడ్ బ్లాక్లో చేసేసుకోవచ్చు.
చేంజ్ పిన్, ఇప్పుడు మీరు ఎంటర్ అయిన తర్వాత పిన్ అడుగుతుంది. పిన్ కావాలంటే ఏ పిన్ ఎంటర్ చేస్తారు, పిన్ ఎంటర్ చేస్తారు. ఆ పిన్ వద్దు అనుకుంటే ఇప్పుడు చేంజ్ your pin అని కాడికి వెళ్ళి ఇందాక ప్రీవియస్ నేమ్ పెట్టిన పిన్ ఏదైతే ఉంటుందో ఆ పిన్ ఎంటర్ చేస్తాము. సపోజ్ నేను రీఎంటర్ your pin అడుగుతుంది, మళ్ళీ చేశాను. సో తర్వాత మీకు రిజిస్ట్రేషన్ లాక్ ఉంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ లాక్లో రిజిస్ట్రేషన్ అనేది లాక్ చేసేసుకోవచ్చు. తర్వాత లింక్ డివైసెస్, ఈ మొబైల్ నెంబర్తో నేను ఇప్పుడు సపోజ్ నెంబర్ ఆఫ్ యూజర్స్, ఇప్పుడు మన టెలిగ్రామ్ డెస్క్టాప్ టెలిగ్రామ్ ఎలా మొబైల్లో వాడుతున్నప్పుడు డివైసెస్ ఎన్ని ఉన్నాయో చూపిస్తుందో, ఇక్కడ లింక్ డివైసెస్ అంటే ఇప్పుడు నేను నా డెస్క్టాప్లో లోడ్ చేసి పెట్టుకున్నాను example, at the same time నా సిస్టమ్ నా మొబైల్లో ఫోన్లో చేసుకున్నాను. ఇప్పుడు లింక్ డివైసెస్ ఈ మొబైల్ నెంబర్తో ఎన్ని కనెక్టివిటీ ఉన్నాయో అవన్నీ కూడా లిస్ట్ రావడం జరుగుతుంది. ఇక్కడ చార్ట్స్ అండ్ మీడియాకి వెళ్తే ఇంకా మీరు when using mobile data ఏమేమి డౌన్లోడ్ అవ్వాలని ఉంది. ఇక్కడ మనం కావాలంటే వాట్సాప్లో అలాగే ఇక్కడ అంటే డిఫాల్ట్గా ఇవి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మొబైల్ డేటా ఆన్ చేసినప్పుడు వాట్సాప్ ఆన్ చేయగానే టకటక పిక్చర్స్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతాయి. మనం ఇక్కడ కావాలంటే when using mobile data ఏమేమి కావాలి అనుకుంటే టిక్ ఇచ్చుకోవచ్చు, వద్దనుకుంటే అన్నీ అన్టిక్ చేసేసి ఇలా ఉంటాయి కదా, ఇలా అన్క్లిక్ చేసేసి ఓకే చేస్తే కనిపించదు. అలాగే when using wifi అప్పుడు కూడా ఏమేమి డౌన్లోడ్ అవ్వాలని ఉంది. మనకి ఏది డౌన్లోడ్ అవుతుందో మనకు నచ్చితేనే మనమే డౌన్లోడ్ చేసుకుంటాం కాబట్టి అన్ని అన్టిక్ చేస్తున్నాను. సో that ఇక్కడ ఇది ఫినిషింగ్ అయిపోయింది. When roaming అంటే నన్ను ఆల్రెడీ నన్నులో ఉంది కాబట్టి మనం ఏం చేయవలసిన అవసరం లేదు, దాంట్లో కావాలంటే పెట్టుకోవచ్చు. రైట్, ఇంకా బ్యాకప్స్కి వచ్చేసరికి మీకు ఇక్కడ బ్యాకప్ విషయానికి వస్తే ఇక్కడ చాట్ బ్యాకప్ ఉంది. ఈ టర్న్ ఆన్ ఆన్ చేసి సో చూస్ ఫోల్డర్, ఆ బ్యాకప్ ఫోల్డర్ అనేది ఎక్కడ కావాలో అక్కడ ఎంచుకుంటే ఆ బ్యాకప్ అనేది వస్తుంది. అడ్వాన్స్డ్లోకి వెళ్తే మీరు మీ సిగ్నల్ మెసేజ్ అండ్ కాల్స్ ఏ నెంబర్తో ఉంది, advanced pin settings, submit debit లాగు, మనం సిగ్నల్ వర్షన్ ఏం వాడుతున్నాం అనేది 5.0.8 వాడుతున్నాం, లేటెస్ట్ వర్షను. ఇది ఎప్పుడు వచ్చింది అనే దాని విషయానికి వస్తే మీకు సిగ్నల్ యొక్క లేటెస్ట్ వర్షన్ ఆండ్రాయిడ్ 5.0.8 వచ్చి December 17, 2020 release చేశారు. అంటే నియర్లీ 19 డేస్ అయింది ఈ వీడియో నేను మేక్ చేసే టైంకి. డెస్క్టాప్ వర్షన్ వచ్చి 1.39.4 ఉంది. ఇది కూడా సేమ్ డే December 17th release చేశారు ప్యాచ్. అలాగే iOS model కూడా సపోర్ట్ చేస్తుంది. ఇది వచ్చి December 23, 2020 అని చేశారు. ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ విషయానికి వస్తే మటుకు సిగ్నల్కి Java, C, JavaScript, Objective C వాడుతున్నారు. డెవలపర్స్ వచ్చి Signal Foundation, Signal Messenger, Open Whisper Systems అని ఉంది. ఇవన్నీ మనకు అనవసరం లేదు, చెప్తున్నాను. సో మీకు ఇది ఎప్పుడైనా సరే ఇది మెటా డేటా తీసుకుంటుంది, ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఇవ్వబోతుంది కాబట్టి హ్యాపీగా దీన్ని వాడుకోవచ్చు.
ఇదండి. కానీ మనకి ఇప్పుడు మనం వాట్సాప్ వల్ల ప్రయోజనాల కన్నా నిష్ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి, అది మటు కన్ఫాము. ఎందుకంటే మిస్గైడ్ చేస్తున్నారు. ప్లస్ మన ఇన్ఫర్మేషన్ అనేది మనకి అనిపిస్తుంది ఏముందని. మీరు కొన్ని కొన్ని మూవీస్ చూస్తున్నప్పుడు తెలుసుంటుంది ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఎంత వాల్యూడ్ అనేది. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాబట్టి ఆఫ్టర్ మీరు Feb 7 తర్వాత మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మ్యాండేటరీగా వాళ్ళు దాన్ని అకౌంట్ డిలీట్ చేస్తారు. మళ్ళీ మీరు రీఎంటర్ అయ్యి చేశారంటే మటుకు డెఫినెట్లీగా మీరు ఆ ప్రివిలేజ్ వాళ్ళు చెప్పిన దాని గైడ్లైన్స్ని మనం ఫాలో చేయాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే తప్పకుండా ఉన్నాయి. Thank you so much. ఏదన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, అర్థం కాకపోయినా లేదంటే ఇంకేదైనా తెలియగలనా. Thank you so much. జై హింద్.